ప్రొద్దుటూరులో ఫస్ట్ టైం ఓటు వేసే వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, చాలా కేర్ఫుల్గా ఆలోచించి ఓటు వేయండి. మీ ఫ్యూచర్కి ఎవరు బెటర్ అనేది మట్టుకు నెగ్లెక్ట్ చేస్తే రేపొద్దున బాధపడేది మీరే. So think wisely before you vote. So ఒక చిన్న స్టోరీ చెప్దాం అనుకుంటున్నా ఈ టైంలో. ఒక బ్యాంబూ సీడ్ ఉంటుంది బేసిక్గా. ఆ బ్యాంబూ సీడ్ కానీ నువ్వు ప్లాంట్ చేస్తే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పడుతుంది అది బయట ట్రీ లాగా రావడానికి. సో నాలుగేళ్ళు ఐదేళ్ళ వరకు అసలు అది బయటకే రాదు, ఏమీ కనపడదు. ఏమనుకుంటారంటే ఏమి అరే ఏం లేదే, చెడిపోయిందేమో, ఇంకా పని చేయదేమో, చనిపోయిందేమో అని చెప్పి అనుకుంటారు. బట్ ఇన్ రియాలిటీ లేదు, ఫైవ్ ఇయర్స్ తర్వాత అది పైకి వస్తుంది. ఈ ఫోర్ ఇయర్స్ అది ఏం చేస్తుందంటే దాని రూట్స్ని చాలా స్ట్రాంగ్గా చేసుకుంటుంది, ఎందుకంటే పైకి అంత బాగా రావడానికి. అదే జరిగింది ఇప్పుడు ఈ హయాంలో కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్సలెంట్గా ఫౌండేషన్ వేశారు ఈ ఫైవ్ ఇయర్స్, చాలా అంటే చాలా బాగా. ఇప్పుడు రేపు పొద్దున మనకి నాలుగు పోర్ట్లు రాబోతున్నాయి. ఒక్కొక్క పోర్ట్లో నేను చెప్తున్నా almost close to two lakh jobs వస్తాయి జస్ట్ ఒక్క పోర్ట్ నుంచే. సో ఫోర్ పోర్ట్స్ అంటే మీరే ఊహించండి ఎయిట్ ల్యాక్ జాబ్స్. మళ్ళీ ఆ పోర్ట్ దగ్గర ఒక ఇండస్ట్రియల్ పార్క్ తయారు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక ఫైవ్ థౌసండ్ ఏకర్స్ అక్వైర్ చేసి ఈచ్ పోర్ట్ దగ్గర. సో అక్కడంతా కంపెనీస్ పెడతారు. ఆ కంపెనీస్ అక్కడ పెడితే ఏమవుతుందంటే సప్లై చైన్ ఈజీ అవుతుంది, వాళ్ళు ఎక్కడికన్నా కానీ ఈజీగా ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ జరుగుతాయి. సో ఇదంతా జరగబోతుంది, మన ఫ్యూచర్ ఎక్సలెంట్గా ఉండబోతుంది. యువతకు అందరికీ ఒకటే చెప్తున్నా, మీకు ఉద్యోగాలు పుష్కలంగా రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎంచుకుంటే మన ఫ్యూచర్ చాలా గోల్డెన్గా ఉండబోతోంది. అందరూ ఆలోచించి మటుకు ఓటు వేయండి. ఇంకా ఫైనల్లీ ఒకటే వర్డ్ చెప్పి కంక్లూడ్ చేస్తా. ప్రొద్దుటూరులో మా చిన్నాన్నని కాకుండా వరదరాజరెడ్డిని ఎన్నుకోవడం అంటే ఎలా ఉందంటే, మన లేటెస్ట్ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కదా, ఇక్కడి నుంచి నైన్టీన్ సెవెంటీస్ ల్యాండ్ లైన్ ఉంటుంది కదా, అది కూడా పని చేయని ల్యాండ్ లైన్కి ఓటు వేసినట్టే. సో చాలా కేర్ఫుల్గా అందరూ స్మార్ట్ ఫోన్స్ని ఎన్నుకుందాం, టెక్నాలజీగా ఇంకా ముందుకెళ్దాం.